అందరికీ నమస్కారం. నేను ప్రీవియస్గా నైన్ మంత్స్ కోర్స్ ఎలా ఉంటుందని చెప్పేసి మీకు వీడియో చేశాను. అయితే చాలామంది చాలా కామెంట్స్ పెట్టారు. అంటే సివిల్ ఉమెన్ మాకు Training ఎలా ఉంటుంది సార్, అలాగే ఏపీఎస్పికి సెలెక్ట్ అయిన వాళ్ళు జాబు ఏపీఎస్పి కానిస్టేబుల్ బాగుండదు అంటున్నారు, నెగిటివ్గా మాట్లాడుతున్నారు, దాని గురించి మాకు ఏదైనా వీడియో చేయగలరా సార్ అని చెప్పడం. తర్వాత స్టైపెండ్ పెరుగుతుందా, కొంతమంది అయితే అసలు Training జరుగుతుందా, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కామెంట్స్ పెట్టారు. సో నేను కొన్ని కామెంట్స్ చూస్తాను, ఒక్కొక్క దాని గురించి మీకు తెలియజేస్తూ వస్తాను. సో ఫస్ట్ మీకు ఏపీఎస్పి కానిస్టేబుల్గా సెలెక్ట్ అయిన వాళ్ళు సార్ మాకు ఎలా ఉంటుందని చెప్తున్నారు. సో అలాగే కొంతమంది అడిగారు, సార్ మీరు సివిల్ కానిస్టేబుల్గా స్టార్టింగ్లో చేసి ప్రజెంట్ మీరు రిజర్వ్ సబ్ ఇన్స్పెక్టర్గా ఏపీఎస్పీలో సెలెక్ట్ అయ్యారు కదా, ఆ ప్రయాణం ఎలా ఉంది వాటి గురించి అని చెప్పేసి మీరు నా వీడియోలో చూస్తే ఆ వీడియోలో కామెంట్స్ వచ్చాయి. తర్వాత Training అయిపోయిన తర్వాత సార్ మేము జీఆర్పీకి వెళ్ళొచ్చా అని అడిగారు. ఒక అతను అయితే సార్ వీళ్ళకి మాట్లా మన గురించి మన కామెంట్ గురించి చెప్తున్నారు, వీళ్ళని అడిగి కూడా ఏం ప్రయోజనం లేదు, వీళ్ళకి అడిగి గ్రూప్ డికి చదువుకోండి అని చెప్పేసి ఒక అతను చెప్పాడు. సో రెండు వేల ఇరవై ఏడులో Training స్టార్ట్ అవుతున్నాడు సార్ నిజమేనా? సో ఇలాంటి అన్ని కామెంట్స్ అన్నీ వచ్చాయి. సో అలాగే ఉమెన్స్ కానీ వీళ్ళ గురించి అడిగారు. తర్వాత టెక్నికల్ క్వాలిఫికేషన్ సార్ మాకు ఎలా అడుగుతున్నారు. వీటన్నిటికీ కూడా సమాధానం ఈ వీడియోలో మనకు ఖచ్చితంగా మీకు దొరుకుతుంది. బయట మనకి ఏ ఉద్యోగం లేకుండా కూలి పని చేసుకుంటూ, ఓకేనా, ఆ తర్వాత ఏదో బయట వర్క్కి వెళ్తూ, లేదు ఇంకో పని వెళ్తూ, లేదా విదేశాలకు కువైట్ ఇలాంటి దేశాలకు వెళ్తూ పని చేసుకుంటూ కష్టపడుతూ అయినా కూడా ముప్పై నలభై వేలు వచ్చేది మేల. మన ఇంటి దగ్గర మన రాష్ట్రంలో గౌరవప్రదంగా ఒక గౌరవం ఉంటూ, మనకి ఏదన్నా జరిగినా కూడా అనేక ఫెసిలిటీస్ ఉంటూ గౌరవప్రదంగా ఉండే కానిస్టేబుల్ జాబ్ మేల. మీరు బేసిక్ ఫౌండేషన్కి వచ్చారు. ఇప్పుడు ఏపీఎస్పి కానిస్టేబుల్ సార్ మంచిదా అంటే మీరు సాధించింది అదే, ఓకేనా, మీరు సాధించింది ఏపీఎస్పి కానిస్టేబుల్. మీరు అంతటితో ఆగిపోవద్దండి. ఏపీఎస్పి కానిస్టేబుల్ తక్కువ అనే మాట నేను చెప్పను, ఎందుకంటే ఏపీఎస్పి కానిస్టేబుల్ అభ్యర్థికి ఉన్నటువంటి అవకాశాలు సివిల్ కానిస్టేబుల్కు కొన్ని విషయాల్లో ఉండవు. మీరు గ్రే హౌండ్స్ వెళ్ళొచ్చు, మీకు వచ్చే జీతము ఒక యాభై వేలు అనుకో, దానికి సిక్స్టీ పర్సెంట్ మీకు బేసిక్ పైన అలవెన్స్ వస్తుంది. నియర్లీ మీరు స్టార్టింగ్లోనే ఎనభై వేలు ఆ విధంగా తీసుకుంటారు, ఓకేనా. ఇది గ్రే హౌండ్స్ కానీ ఆక్టోపస్ కానీ ఇంటెలిజెన్స్ అయితే థర్టీ పర్సెంట్. సో ఇలా అనేక వాటికి డిప్యుటేషన్ వెళ్ళడానికి ఫస్ట్ ప్రయారిటీ ఏపీఎస్పి వాళ్ళకి ఇస్తారు, ఓకే. సో మీరు డిప్యుటేషన్ వెళ్ళొచ్చు, నన్ను జీఆర్పీకి వెళ్ళొచ్చు అన్నాడు, హండ్రెడ్ పర్సెంట్ జీఆర్పీకి వెళ్ళొచ్చు, ఓకేనా. ఏపీఎస్పి కానిస్టేబుల్కు ఈ వెసులుబాటు ఉంటుంది. అలాగే మీకు మంచి శాలరీ ఉంటుంది.
మీకు ఇంకా ఇంకో అతను అడిగాడు, కంప్యూటర్ నాకు నాలెడ్జ్ బాగుంది సార్, కంప్యూటర్ నాలెడ్జ్ ఇలాంటి ఏదైనా మీకున్న క్వాలిటీ ఇప్పుడు సరిపోతుందండి. జస్ట్ మీకు కంప్యూటర్ ఆపరేట్ చేయడం, ప్రింట్ చేయడం, ఏదన్నా మెసేజ్లు టైప్ చేయడం ఇంతవరకు వస్తే చాలు. ఏదైనా అన్నీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్లో కాపీ పేస్ట్, డేట్లు మారుస్తారు. ఆ డేటా కన్సల్ట్ డేటా ఆ కానిస్టేబుల్ ఎవరిని మనం పాస్పోర్ట్ చేస్తున్నాం, ఏం కొడుతున్నాం, లెటర్లు ఏంటి, ఆ మ్యాటర్ అంతా తీసుకుంటాం, సరిపోతుంది. ఓకే, మీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది ఏదైనా నాలెడ్జ్ ఉంటే. ఒక ఏపీఎస్పీ కానిస్టేబుల్ అని కాదు, సివిల్లో ఉన్నప్పుడు కూడా కంప్యూటర్ నాలెడ్జ్ ఉంటే వాళ్ళకి మంచి ప్రయారిటీ ఉంటుంది. ఆఫీస్లో ఉంటారు, ఎవరైతే ఆఫీస్లో ఉంటారో వాళ్ళకి ఎప్పుడు ఆఫీసర్లు వాళ్ళతో టచ్లో ఉంటారు కాబట్టి వాళ్ళ లైఫ్ స్టైల్ చాలా బాగుంటుంది. సో ఏపీఎస్పీ కానిస్టేబుల్కి మీకు వచ్చేది, మీరు మంచి నాలెడ్జ్ ఎఫిషియన్సీ ఉంటే మీరు హెడ్ క్వార్టర్లోనే ఉంటారు, ఫ్యామిలీతో ఎప్పుడూ ఉంటారు కాబట్టి ఎలా ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎవరైతే మేము అవుట్ డ్యూటీలో చేస్తాం అనుకున్న వాళ్ళు, అవుట్ డ్యూటీకి వెళ్ళే వాళ్ళు మీకు ఎవ్రీ ఎయిటీన్ డేస్కి ఫోర్ డేస్ పర్మిషన్ ఉంటుంది, అఫీషియల్ పర్మిషన్ ఉంటుంది. ఆ పర్మిషన్లో మీరు ఇంటికి వెళ్తారు. ఎయిటీన్ డేస్ మీరు ఖచ్చితంగా మీరు వర్క్ చేయాల్సిందే. ఒకవేళ మీరు అక్కడ ఫ్యామిలీ పెట్టుకునే వెసులుబాటు కూడా ఇప్పుడు ఉంది కాబట్టి ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. అయితే ఎవరైతే అవుట్ డ్యూటీలో ఉంటారో మీకు గార్డ్ డ్యూటీ ఉంటుంది. మీకు మెయిన్లీ గార్డ్ గార్డ్ డ్యూటీస్ ఉంటాయి, టూ టూ అవర్స్ ఉంటాయి. ఆ టూ అవర్స్ మీకు గార్డ్ డ్యూటీ అయిపోయిన తర్వాత మీకు మళ్ళీ మీకు ఒక వన్ ఫోర్ ఉంటుంది కాబట్టి మీకు ఒక సిక్స్ అవర్స్ రెస్ట్ వస్తుంది. ఆ సిక్స్ అవర్స్ ఏం చేస్తారు? చదువుకోండి, నెక్స్ట్ బెటర్ జాబ్కి వెళ్ళండి. ఓకేనా? ఎప్పుడు మేము ఏపీఎస్పీకి సెలెక్ట్ అయినామని బాధపడద్దండి. మీరు భవిష్యత్తులో ఎస్ఐకి ప్రిపేర్ అవుతాము, ఎస్ఐ మేము కొడతాం అనుకున్న వాళ్ళకు మంచి అవకాశం ఏపీఎస్పీ కానిస్టేబుల్. సివిల్ వాళ్ళతో పోలిస్తే సివిల్ లైఫ్ ఎలా ఉంటుందంటే బిజీ బిజీ షెడ్యూల్. ఓకేనా? ఓకే, వాళ్ళ ఫ్యామిలీతో ఒకే చోట ఉంటారు, ఒకే స్టేషన్లో పోస్టింగ్ ఉండొచ్చు. కానీ మీరు ఫర్దర్గా మంచి గ్రోత్ ఉండాలంటే ఏపీఎస్పీ కానిస్టేబుల్కు the best. ఓకేనా? అలాగే ఉమెన్స్ వాళ్ళు Training గురించి అడిగారు. అంటే ఉమెన్స్కి వచ్చేసి మీ యొక్క పరిస్థితుల దృష్ట్యా మీకు Training అనేది హార్డ్గా ఏమి ఉండదు, చాలా సింపుల్గా ఉంటుంది, మంచిగా నేర్పిస్తారు. అలాంటి ఇబ్బంది ఏం పడద్దండి. మీరు చేయలేని విధంగా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే విధంగా, టార్చర్ చేసే విధంగా మీకైతే ఉండదు. చాలా మీకు మీకు మంచిగా మీ యొక్క ఆరోగ్యం గురించి, మీ హెల్త్ కేర్ అన్నీ తీసుకుంటేనే మీకు Training ఇస్తారు. ఓకేనా? అలాగే ఒక పిల్లోడు అన్నాడు, వీళ్ళకేం తెలియదు అని. ఓకే, నాకు కాదు కదా, ఆంధ్రప్రదేశ్లో ఎవరికి కూడా Training ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనేది ఎవరికి తెలియదు. ఓకేనా? ఆ డేట్ ఎప్పుడు వస్తే మటుకు ఖచ్చితంగా పలానా డేటులో స్టార్ట్ కావచ్చు అని మేము చెప్తాం. అది నాకు తెలిసింది, మీకు కూడా తెలిసి ఉంటుంది. ఓకేనా? మనకు గవర్నమెంట్ నుంచి ఆర్డర్ వస్తేనే మనం దాన్ని ఫాలో కావాలి. సొంతంగా నేను ఈ రోజే రెడీ అవుతుందని చెప్పలేను కదా. ఓకే, ఒకటి. తర్వాత నా ప్రీవియస్ క్లాసులు మీరు వింటే మీకు తెలిసి ఉంటుంది. ఎందుకంటే నేను బేసిక్గా ఎవరి కోసం వీడియోలు చేయను. నేను యాక్చువల్లీ చేసేది గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యే పిల్లలకి, ఎస్ఐ కానిస్టేబుల్ ప్రిపేర్ అయ్యే క్లాసులు చెప్తాను. ఎందుకంటే నన్ను ప్రీవియస్గా నేను రెండు వేల పద్దెనిమిదిలో గ్రూప్ టూ నాన్ ఎగ్జిక్యూటివ్లో స్టేట్లో సెకండ్ ర్యాంక్. ఓకేనా? రెండు వేల ఇరవై ఐదు గ్రూప్ టూలో medical test, certificate verification complete అయింది. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదులో గ్రూప్ వన్ మెయిన్స్ రాశాను. ఓకేనా? నేను రెండు వేల పద్దెనిమిది బ్యాచ్ ఆర్ఎస్ఎన్ అంటే రెండు వేల పదిహేడులో నేను సెలెక్ట్ అయ్యాను. రెండు వేల పదమూడు సివిల్ కానిస్టేబుల్. ఓకేనా? నాకు ఇంత అనుభవం ఉంది కాబట్టి నేను ప్రీవియస్గా నా నేను అవుట్ పోస్ట్లో పనిచేస్తున్నప్పుడు బయట కుప్పం అనే దగ్గర నా అంత ఫోర్ ఇయర్స్ బ్యాక్ నన్ను కొంతమంది పిల్లలు అడిగారు, సార్ మా కోసం వీడియోస్ ఏమైనా చేయండి అని. సో నేను నా దగ్గర ఉన్న సబ్జెక్ట్ను డెవలప్ చేసుకుంటూ మీకు ఏదో సమాచారం అందించాలి ది బెస్ట్గా అనే ఉద్దేశంతో నేను క్లాసులు చెప్తాను. సో ఇప్పుడు ఏపీఎస్పీ కానీ సివిల్ కానిస్టేబుల్ అయిన అభ్యర్థులు అనేక మంది నాకు కాల్ చేయడం వల్ల అందరికీ సమాధానం చెప్పలేక ఈ టాపిక్ పైన నేను ఈ వీడియో చేస్తున్నాను. లేకపోతే నేను జాగ్రఫీ, పాలిటీ, ఎకానమీ, ఓకేనా, science and technology, current affairs వీటిపైన క్లాసులు చేస్తాను. ఇది పిల్లలకు ఉపయోగపడాలని, కోచింగ్ వెళ్ళలేని విద్యార్థుల కోసం. ఓకే, అలాగే అది ఓకే. ఆ పిల్లోడు వేరే చూడమనడం ఓకే కరెక్టే. సరే, అదే డ్రైవింగ్ స్కిల్ ఉంటే ఏపీఎస్పీలో మంచి అవకాశం ఉంటాయి. ఏపీఎస్పీనే కాదు, సివిల్లో కూడా డ్రైవింగ్ స్కిల్ ఉండే వాళ్ళకు మంచి అవకాశాలు ఉంటాయి. ఓకే, అది కూడా ఇబ్బంది ఏం లేదు. ఇంకా లేడీస్ అయితే ఇబ్బంది పడాల్సిన పని లేదు, మీకు షెడ్యూల్ బాగానే ఫ్రీగానే ఉంటుంది. అలాగే ఇంకో కామెంట్ వచ్చింది, సార్ మేము మాతో కాంటాక్ట్ అవ్వాలంటే ఎలా అనేసి. ఓకే, నేను నెంబర్ ఇస్తాను, ఓకేనా. నా పర్సనల్ నెంబర్ కాకుండా మీకోసం ఒక నెంబర్ తీసుకొని ఇస్తాను. దానికి వాట్సాప్లో మీకు ఏదైనా ఉంటే ఒక గ్రూప్ క్రియేట్ చేస్తాను. ఎస్ఐ కానిస్టేబుల్ గ్రూప్స్ ప్రిపేర్ అయ్యే చెప్పండి, మీకు మెటీరియల్ ఏదైనా నేను రెడీ చేసింది కానీ ఏదైనా కానీ అన్నీ కూడా ఫ్రీగా ప్రొవైడ్ చేస్తాను. మీరు ఎక్కడా కూడా బయట మార్కెట్లో దొరకంది కూడా మీకు మంచిది నేను ప్రొవైడ్ చేస్తాను. ఎందుకంటే నేను ఎవరైతే నన్ను సంప్రదిస్తున్నారంటే నాకు తెలిసి బహుశా కానిస్టేబుల్కి వీటికి వస్తున్నారంటే ఆల్మోస్ట్ ఆల్ నేను కూడా మనము గ్రామీణ పేద విద్యార్థులమే, మా ఆ స్టేజ్ నుంచి వచ్చి ఉంటాం కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా నా వంతుగా ఏదో హెల్ప్ చేయాలి. ఎలాంటి మీరు ఫైనాన్షియల్గా బయట స్ట్రగుల్ ఉండేవాళ్ళు, సార్ మేము పలానా మెటీరియల్ కొనలేము, మాకు ఇలాంటి ఇబ్బంది అని ఉండేవాళ్ళు కూడా నా వీడియోలు షేర్ చేయండి. వాళ్ళకి ఏదైనా మెటీరియల్ పీడిఎఫ్ రూపంలో కూడా ఏదైనా బుక్స్ కావాలన్నా కూడా నేను పంపిస్తాను. ఓకే, మీ నా నెంబర్ ఇస్తాను భవిష్యత్తులో. ఒకవేళ మీరు కనుక పోస్ట్ చేస్తే సార్ మేము మీతో కాంటాక్ట్ అవుతున్నాము, నా నెంబర్ ఇది సార్ అని మీరు నాకు మెసేజ్లో చాట్ చేయండి, నేను దానికి మీకు నేనే కాల్ చేస్తాను ఫ్రీ టైంలో. ఓకే, అలాగే నెక్స్ట్ మంత్ Training ఉంటుందని నేను ప్రీవియస్గా చెప్పాను. ఇరవై ఎనిమిది ఆ తేదీలో మీకు Training ఉండొచ్చు అని చెప్పాను. డేట్ వస్తుంది, ఏ డేట్ పర్టికులర్ కానీ ఆ డేట్ తర్వాతే మనం డిసైడ్ కాగలుగుతాం. ఈ మధ్యలో నేను ఆ ప్రీవియస్ వీడియోలు చూస్తే మీకు చెప్పాను, ఈ మధ్యలో మీరు శీతలదేవి గురించి చెప్తూ నేను చెప్పాను, ఈ మధ్యలో మీరు ఆగకుండా మీ లక్ష్యంకి ఏందో దాని వైపు ఈ గ్యాప్ పీరియడ్ వేస్ట్ చేయకుండా చదవండి అని చెప్పాను. ఓకేనా? మీరు సెలెక్ట్ అయ్యారు, మీకు ఇప్పుడే ఓపిక లేకపోతే రేపు పొద్దున్న జాబులోకి వచ్చిన తర్వాత మీ ఓపిక ఎలా ఉంటుందో బహుశా మనమందరం కలిసే చేస్తాం కాబట్టి చూస్తాం. ఓకేనా? మీరు ఎంత ఓపికగా ఉండాల్సి వస్తుందో, ఓకేనా, అప్పుడు తెలుస్తుంది. ఇప్పుడు మీరు డైరెక్ట్ సెలెక్ట్ అయిపోయారు, Training ఇప్పుడు ఎప్పుడు అన్నారు. రాష్ట్ర పరిస్థితులు దృష్టి తీసుకోవాలి, రాష్ట్రంలో ఉన్న బడ్జెట్ తీసుకోవాలి, మీకు Training ఇవ్వడానికి కావాల్సిన వసతులన్నీ ఏర్పాటు చేసుకోవాలి. ఇవన్నీ బ్యాక్గ్రౌండ్ వర్క్లో జరుగుతూ ఉంటాయి. ఓకేనా? అవి ఎంత ఫాస్ట్గా జరుగుతున్నాయి అనేది నాకు తెలుసు, ఎందుకంటే నేను Training నేను రిజర్వ్ అయ్యాను. ఓకేనా? నేను కూడా మీకు Training ఇచ్చే వాళ్ళలో నేను కూడా ఒకరిని. ఓకే, సో అలాగే సార్ ట్రైనింగ్కి లేట్ కావడానికి రీజన్ రీజన్ ఏం లేదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నీ డెవలప్ కావాలి, కొన్ని కొన్ని పెండింగ్ ఉన్నాయి కాబట్టి చిన్న చిన్న పనులు జరుగుతాయి. కాబట్టి ఖచ్చితంగా మీకు నెక్స్ట్ మంత్లో డిసెంబర్ ఫస్ట్ వీక్లో ఖచ్చితంగా మీకు ట్రైనింగ్కి పిలిచే అవకాశం ఉంది. ఓకేనా? అటు లేకపోయినా పర్టికులర్ డేట్ అయితే మీకు క్లారిటీ వచ్చేస్తుంది, దాంట్లో డౌట్ లేదు. సో నాతో మాట్లాడాలని ఎవరు చెప్పారు, ఓకే దానికి అందరికీ చెప్పాను, మీ నెంబర్ ఇస్తే నేనే కాల్ చేస్తాను. సో లేడీస్ అయితే ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీ డ్యూటీస్ కూడా ఎలా ఉంటాయంటే మీకు చాలా బాగుంటాయి. మీరు ఎప్పుడు కూడా ఆఫీస్లో రిసెప్షన్లోనూ ఇవన్నీ ఉంటాయి. ఎందుకంటే నేను సివిల్ కానిస్టేబుల్గా చేశా, తర్వాత స్పెషల్ పార్టీలో చేసా కానిస్టేబుల్గా ఉన్నప్పుడు. అలాగే నేను దాదాపు నేను ఎస్ఐ కోచింగ్ ఎప్పుడైతే వెళ్ళానో అప్పుడు దానికి నేను ఆబ్సెంట్ అయినాను ఆ పీరియడ్లో. సో అప్పుడు నేను వీఆర్లో కూడా కొద్ది రోజులు అన్నాను కాబట్టి ఏఆర్ డ్యూటీలు చేశాను, ఏపీఎస్పీ నాకు ఆల్మోస్ట్ ఆల్ ఈ అన్ని డిపార్ట్మెంట్తో నేను నేను పర్సనల్గా పనిచేయడం వల్ల నాకు పూర్తి అవగాహన ఉంది, ఏ డ్యూటీలు ఎలా ఉంటాయి ఏంటి అనేది. ఓకే, నేను రెండు వేల పన్నెండులో నా డిగ్రీ అయిపోయింది. డిగ్రీ అయిపోయిన నెక్స్ట్ అప్పుడే నోటిఫికేషన్ వచ్చింది. రెండు వేల పన్నెండు ఆగస్టు ముప్పై ఒకటో తేదీన నేను కానిస్టేబుల్గా సెలెక్ట్ అయ్యి రెండు వేల పన్నెండులో ఆగస్టులో నా కానిస్టేబుల్ సెలెక్ట్ అయ్యాను. తర్వాత టూ ఇయర్స్ చేశాను. నా కానిస్టేబుల్ జాబు నాకు నా యొక్క వ్యక్తిత్వానికి కొద్ది రోజుల తర్వాత నాకు నచ్చకపోవడం, నేను ఎస్ఐ కొట్టాలనుకుని వెళ్ళడం, అదే టైంలో గ్రూప్ టూ రావడం, రెండింటికి చదివాను. నాకు గ్రూప్ టూ జాబ్ కూడా వచ్చింది. రెండు వేల పద్దెనిమిదిలో ఆబ్సెంట్ లిస్ట్లో నా పేరు ఉంటుంది. ఓకేనా, కుడుము అశోక్ అని. అలాగే నేను సివిల్ కానిస్టేబుల్గా మన ఏపీఎస్పీ ఆర్ఎస్ఐగా, అంటే ఏపీఎస్పీలో ఎస్ఐ క్యాడర్, అంటే మనం డిపార్ట్మెంట్లో మన రిజర్వ్ సబ్ ఇన్స్పెక్టర్ అంటాం, దానికి కూడా సెలెక్ట్ అయినాను. తర్వాత నేను చూస్ చేసుకోవడం ఎస్ఐకి ఎందుకు చూస్ చేసుకున్నానంటే దీంట్లో చదువుకోవచ్చు కదా అని సెలెక్ట్ చేసుకున్నాను. సో వ్యక్తిగత కారణాల వల్ల ఫ్యామిలీ పిల్లలు వచ్చిన తర్వాత మళ్ళీ మనం గ్రోత్ ఉండదు, కొద్దిగా డిస్టర్బెన్స్ అవుతూ ఉంటాం. ఓకే, మనం కూడా కొన్ని కొన్ని చిన్న చిన్న పొరపాట్ల వల్ల వ్యక్తిగతంగా మన లక్ష్యాన్ని దూరం అవుతుంది. సో మళ్ళీ ఇప్పుడు మనం ప్రిపరే ప్రిపరేషన్ కావాలి, మనం మనం నేర్చుకున్న నాలెడ్జ్ అంతా వేస్ట్ కాకూడదు, పిల్లలకి ఏదో ఇవ్వాలి అంటే నేను కానిస్టేబుల్ ఎస్ఐ పిల్లలకైతే ఖచ్చితంగా నేను ఎన్నిసార్లు రాసినా కూడా ఎస్ఐ కొడతాను. ఆ తర్వాత మీరు అనుకున్నట్టు నేను ఎప్పుడూ ఎస్ఐకి ప్రయత్నించలేదు. ఓకేనా, రెండు వేల పద్దెనిమిది అప్పుడు రాసింది. ఆ తర్వాత మళ్ళీ ట్రైనింగ్లు ఇవన్నీ అప్పటికే ఎక్కువ ఆ జాబ్ ఈ జాబ్ చేయడం వల్ల మళ్ళీ లైఫ్ లాంగ్ ట్రైనింగ్ చేసుకుంటామని ప్రయత్నించలేదు. నా లక్ష్యం గ్రూప్ వన్ పెట్టుకున్నాను కాబట్టి గ్రూప్ వన్కి ఫోకస్ చేస్తున్నాను. ఇప్పుడు గ్రూప్ టూ సెలెక్ట్ అయినాను. గ్రూప్ టూ సెలెక్ట్ అయితే వెళ్తానో వెళ్ళనో కూడా తెలియదు, ఎందుకంటే నా లక్ష్యం వేరు. నేను రెండు వేల పద్దెనిమిదిలోనే గ్రూప్ టూ వదులుకున్నాను. సో మీకు ఏదో చేయాలనే ఉద్దేశంతో వీడియోలు చేస్తాను. ఖచ్చితంగా మీకు ఏదైనా డౌట్లు ఉంటే మీకంటూ ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేస్తాను. మీకు కావాల్సింది పర్సనల్గా కూడా చేస్తాను. నాకు ఎందుకంటే వాట్సాప్లో మీ యొక్క సబ్స్క్రైబ్ సబ్స్క్రిప్షన్స్ అవసరం లేదు, వ్యూస్ నాకు అవసరం లేదు. నన్ను అడుగుతున్న ప్రతి విద్యార్థికి ఒక్క విద్యార్థి అయినా నన్ను నమ్మకంతో అడుగుతున్నాడు కాబట్టి వాళ్ళ కోసమే వీడియో చేస్తాను. నేను ఎందుకు చదువుతున్నాను? ఏపీఎస్పీ నాకు చదివే అవకాశం ఉంటుంది. మనం చదవాలనుకుంటే ఖచ్చితంగా ఏపీఎస్పీలో అమూల్యమైన టైం ఉంటుంది. ఓకే.
మీకున్న ఫైనాన్షియల్గా మీకు సపోర్ట్ ఉంటుంది, చదువుకోవచ్చు, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయండి, అన్నీ చేసుకోవడానికి అన్ని అవకాశాలు ఉంటాయి. దేనికి అధైర్యపడద్దండి. మీరు డిపార్ట్మెంట్లోకి వచ్చిన తర్వాత మీ ఎవరు ఆనందంగా ఉండారు, చెడిపోతారు, మంచిగా ఉండారు, మీ ఆలోచనల పైన ఆధారపడి ఉంటుంది. ఓకేనా? ఖచ్చితంగా మన యొక్క ఆలోచన మన జీవితాన్ని డిసైడ్ చేస్తుంది. ఓకేనా? మీరు లైఫ్లో ఇప్పటి వరకు ఎంత ఇబ్బందులైనా పడి ఉండొచ్చు, ఈ క్షణం నుంచైనా మారండి. ఓకేనా? నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే ప్రతిదీ నేను అనుభవించుంటేనే మీకు చెప్తుంటాను. ఓకేనా? మనం జీవితంలో ఏ క్షణంలో మారినా కూడా మనకు మంచి లైఫ్ ఉంటుంది. ఇప్పుడు నాకు మెసేజ్ చేసిన వాళ్ళంతా కూడా ఏదో ఒక లోపల బాధతో చేశారు తప్ప ఒక మీ యొక్క ఆత్మస్థైర్యం కోసమే ఈ వీడియో చేస్తున్నాను. ఓకే, మీకు నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఏపీఎస్పీ కానిస్టేబుల్ మీరు బాధపడుతున్నారు కదా, మీ అందరికీ నేను చెప్తున్నాను. నేను సక్సెస్ అవుతానో కాదో నాకు తెలియదు, కానీ నేను ఇప్పటికీ చదువుతూనే ఉన్నాను, నిరంతరం చదువుతూనే ఉంటాను. ఓకేనా? బహుశా నాకు తెలిసి అరిస్టాటిల్ అనుకుంటా, అతనికి మరణశిక్ష ఏదో వేస్తారు. వేసిన తర్వాత అరిస్టాటిల్, ప్లేటో గ్రీకు శాస్త్ర మన యొక్క తత్వశాస్త్రవేత్త, అతనికి మరణశిక్ష వేసిన తర్వాత ఇంకా మరణశిక్ష ఒక వన్ అవర్ ముందు కూడా అతను చదువుతూ ఉంటాడు. ఓకేనా? అంటే నేను అందరితో పోల్చుకోలేదు, నాకున్న మనకున్న పట్టు మనకు ఉన్న టైంలో మనం ఎంతవరకు చదవగలుగుతాం చదువుదాం. చదువు వల్ల నష్టం లేదు కదా, ఇంకా ఏ పని చేసినా చెడిపోదాం. ఓకేనా? రీల్స్ చూసుకుంటూ, తర్వాత అమ్మాయిల వెంట తిరుక్కుంటూ, జూదం లాంటి వ్యసనాల వైపు వెళ్తూ, ఇవన్నీ ఏ వెళ్ళినా కూడా లైఫ్ని కోల్పోతాం. ఓకేనా? ఖచ్చితంగా చెప్తున్నాను, ఫైనల్గా చదువు నమ్ముకోండి. ఓకేనా? అన్ని విషయాల్లో ఉన్న చెడు నేను చూశాను, చదువులో ఉన్నటువంటి మంచి ఇంకెక్కడా దొరకదు. చదువుకోండి, కష్టపడండి. మీరున్నది చాలా గ్రౌండ్ లెవెల్ జాబ్కి వచ్చారు. ఇది కేవలము మీరు గౌరవప్రదంగా జీవితంలో బతకడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. ఓకేనా? ఆత్మగౌరవంతో తలెత్తుకొని మీ కుటుంబాన్ని అంతా ఎచ్చుకు తలెత్తుకొని నిలబెట్టి మీరు బతకాలంటే గట్టిగా చదవాల్సిందే. ఓకేనా? ఇప్పుడు నేను కూడా ఈ స్థాయిలో ఎందుకు చదువుతున్నానంటే నాకున్న ఎస్ఐ క్యాడర్లో ఇంకా బెటర్ పొజిషన్, ఇంకా బెటర్ పొజిషన్. నా పిల్లలు కాకపోయినా కూడా మనం వాళ్ళకి ఏమి ఎలాంటి ఫైనాన్షియల్ డబ్బులు ఏమి సంపాదించకపోయినా కూడా మనం ఉన్న పొజిషన్తోనే నా కొడుకు రేపొద్దున ఎస్ఐ అవుతాడా? ఖచ్చితంగా కాడు. నేను నాకన్నా బెటర్ జాబ్కే పంపించాలి అనుకుంటాను. మీరు కానిస్టేబుల్గా సెలెక్ట్ అయినా అనుకో, మీ కొడుకు ఎస్ఐ కావాలనుకుంటారు, అంతవరకే మీ ఆలోచన అయిపోతుంది. అంత పై కూడా వయచ్చు, ఏదో కొంతమంది ఉంటారు, ఓకే నా కొడుకు ఎస్ఐ అయినా పర్వాలేదు అనుకుంటారు. అదే మీరు ఒక ఎస్ఐ గాను లేకపోతే ఒక డిఎస్పీ గాను అయితే డైరెక్ట్ యూపీఎస్సీను గ్రూప్స్ రాసి ఎస్ డిఎస్పీ గాను, లేకపోతే మీరు ఆ విధంగా సెలెక్ట్ ఐఏఎస్ గాను సెలెక్ట్ కావాలనుకుంటారు. సో ఆ విధంగా ఆలోచించండి, ఎప్పుడు అధైర్యపడొద్దండి. ఇంకో కామెంట్ వచ్చింది, సార్ ఒరిజినల్ సర్టిఫికేట్స్ ఎప్పుడు ఇస్తారు సార్ అని. మీరు డ్యూటీలో జాయిన్ అయిన తర్వాత మీకు ఏదైనా అవసరమైతే మీరు ఒక పిటిషన్ రాసిచ్చి, సార్ నేను పలానా జాబ్కు అప్లై చేస్తున్నాను, పలానా దానికి నాకు ఒరిజినల్ సర్టిఫికేట్స్ అవసరం అంటే ఇస్తారు. లేదు ప్రొవిషన్ పీరియడ్ అయిపోయిన తర్వాత నార్మల్గా మీ సర్టిఫికేట్స్ మీరు తీసేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. ప్రొవిషన్ పీరియడ్కి ముందు ఏదైనా మీరు ఏదైనా కావాలి చేయాలంటే కనుక సార్ మీరు అది నోటిఫికేషన్ ఏదైనా ఒక స్లిప్ పెట్టి ఒక లెటర్ రాసిస్తే మీకు ఇచ్చేస్తారు, ఎలాంటి ఇబ్బంది ఏమి ఉండదు. ఓకే, సో సర్టిఫికేట్ పరంగా మీరు తీసుకోవాలంటే కూడా మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు, తీసుకోవచ్చు అండి. అవి.